Hi everybody, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను నార్మల్గా కాకుండా గ్రీన్ చిల్లీస్తో చికెన్ చేయబోతున్నాను. green chilli chicken అనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది రెసిపీ అయితే, చాలా టేస్టీగా జ్యూసీగా చాలా బాగుంటుంది. ఎలా చేస్తానో మీరు కూడా చేసి స్టెప్ బై స్టెప్ మీరు కూడా చేయండి, చాలా సూపర్గా వస్తుంది. ఇంకెందుకు లేట్, రండి చేసి చూపిస్తాను. కానీ అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియో వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. సో that మీరంటే ఇంకా ఫుడ్ లాస్ కోసం మన ఛానల్ రికమెండ్ అవుద్ది, అలాగే మాకు కూడా మోటివేట్ లాగా ఉంటుంది. ముందుగా హాఫ్ కేజీ చికెన్లోకి మనం కొంచెం పసుపు, సరిపడ ఉప్పు వేసుకుందాము. తర్వాత ఒక హాఫ్ నిమ్మపండు, దీన్ని బాగా కలుపుకోవాలండి. ఇలా ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే పీసెస్ అనేవి బాగా జ్యూసీగా ఉంటాయండి, బాగా మెత్తగా. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక వన్ అవర్ సేపు బాగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలి. చికెన్ అయితే మ్యారినేట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం మసాలా పేస్ట్ని రెడీ చేసుకుందాం. అందుకోసం ఒక పది వరకు పచ్చిమిరపకాయలు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఇంత మాత్రం అల్లం, అలాగే ఒక ఐదారు కాజు, అలాగే ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లి, ఇవన్నీ మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు కారం తగ్గట్టుగా పచ్చిమిరపకాయలు వేసుకోండి. అది మీరు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కానీ వేసుకోవచ్చు. మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి కొన్ని ఎక్కువనే వేసుకున్నాము. అలాగే ఈ కాజు ఎందుకంటే గ్రేవీ బాగా చిక్కగా వస్తుందండి, అందుకని వేస్తున్నాను. అలాగే కొంచెం అల్లం. దీన్ని బాగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇప్పుడు మనము green chilli chicken చే చేయబోతున్నామండి. ముందుగా ఒక బాండీలో మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ హీట్ ఎక్కాక జీలకర్ర వేసుకుందాం కొంచెం. ఇప్పుడు మనం ఇందులోకి ఐదారు లవంగాలు, అలాగే ఒక బిర్యానీ ఆకు, కొంచెం కలర్ మారాలండి ఇవి. ఆనియన్ పేస్ట్ని వేసుకుందాం. ఆనియన్ పేస్ట్ అయితేనే అండి బాగా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, అందుకే నేను పేస్ట్ వేసుకున్నాను. మీరు కావాలంటే చిన్నగా చాప్ చేసుకున్న వేసుకోవచ్చు. ఉల్లిపాయలు బాగా రంగు మారాలండి, కొంచెం అలా బ్రౌన్ కలర్ అవ్వాలి. ఇలా ఉల్లిపాయ పేస్ట్ ఏమాత్రం రంగు మారిన తర్వాత పసుపు వేసుకుందామండి కొంచెం. అప్పుడే చికెన్లో పసుపు వేసుకున్నాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకుందాము. ఇప్పుడు మనం దీంట్లోకి చికెన్ వేసుకుందాం, మ్యారినేటెడ్ చికెన్. ఇంత చికెన్ మాత్రమే వేసుకోవాలండి. ఇందులో నే లెమన్ వేసుకున్నందుకు గాను నీళ్ళు విడిచింటుంది, అవి ఏం వేసుకోకూడదు. మనం ఇందులో చికెన్ని హై ఫ్లేమ్లో పెట్టి బాగా కలుపుకుందాము. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం మూత మూసేసి ఒక పది నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే ఉడకనిద్దాం. అలా అప్పుడప్పుడు ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు పడుతుంది. ఇది అప్పుడే మ్యారినేటెడ్ చికెన్ కాబట్టి చికెన్ అయితే తొందరగా ఉడికిపోతుంది. ఇంకా కాసేపు ఇంకో ఫైవ్ మినిట్స్ ఇలా లిడ్ క్లోజ్ చేసి పెడితే ఇంక ఉడికిపోద్దండి చికెన్. చికెన్ అయితే బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు మనము స్టవ్ని సిమ్లో పెట్టుకుందాం.
రుచికి సరిపడ ఉప్పు వేసుకుందామండి. అంటే అప్పుడే అంటే మ్యారినేట్ చేసుకున్న చికెన్లో వేసుకున్నాం కాబట్టి కొంచెం అలా చూసుకొని వేసుకుందాము. ఆ తర్వాత కొంచెం ధని ధనియాల పొడి, అలాగే చికెన్ మసాలా వేసుకుందాం. దీన్ని బాగా కలుపుకుందామండి. ఇప్పుడు కొంచెం కారం కూడా వేసుకుందామండి. కారము రుచికి చాలా బాగుంటుంది, అందుకే వేసుకుంటున్నాను. ఆ తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకుందాం. ఇలా బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ఇంకో టెన్ మినిట్స్ పాటు లిడ్ క్లోజ్ చేసేసి బాగా ఉడకనిద్దాం. అబ్బా, చికెన్ అయితే గుమగుమలాడిపోతుందంటే మసాలా అయితే చాలా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం మన గ్రేవీ ఎంత అయితే కావాలో అన్ని నీళ్ళు అయితే వేసుకుందాం. ఇప్పుడు మీరు కూడా అండి గ్రేవీ మీకు ఎంత అయితే కావాలో అంత వాటర్ అయితే వేసుకోవచ్చు. కానీ నా రికమెండేషన్ ఏమంటే వాటర్ అయితే కొంచెం తక్కువగానే వేసుకోండి. ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్ మీద పెట్టి ఉడకనివ్వాలండి. ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం కొత్తిమీర, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక పెద్ద చిల్లిది వేసుకుందాం. అలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు చివరిగా లిడ్ క్లోజ్ చేసేసి మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడకనిద్దాం బాగా. చికెన్ అయితే ఉడికిపోయిందండి బాగా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనం సర్వ్ చేసేసుకుందాము. చూసారు కదండి, గ్రేవీ ఇంత మాత్రం బాగుంది పలచగా. ఇంకా ఆఫ్ చేసేసి మనం సర్వ్ చేసేసుకున్నాం. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. రెండు చేసి చూసేద్దాం. బా, సువాసనకి అయితే నేను తట్టుకోలేకపోతున్నాను అండి.
చాలా గుమగుమలాడిపోతుంది. ఇలా మనం ఇప్పుడు నిమ్మకాయ పిండుకొని ఇందులోకి చాలా సూపర్గా ఉందండి. ఏం రుచి అండి. ఏమని చెప్పమంటారు, అద్దరిపోయింది చెప్పాలంటే. ఇంకా అద్దరిపోయింది అనేది తక్కువే మాట. చూసారు కదండి green chilli chicken అద్దరిపోయిందండి. మాటల్లో చెప్పాలంటే అసలు ఆ టేస్ట్ చూసేటప్పుడు అది మాటల్లో అయితే చెప్పలేకపోతున్నాను, అంత సూపర్గా అయితే అయ్యిందండి. మీరు కూడా నేను వేసిన కొలతల్లో మీరు కూడా వేసి చూడండి, చాలా అద్భుతంగా వస్తుంది చెప్పాలంటే. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.